పాండవులు ఐదు మందే ఉంటారు కానీ 100 మంది కౌరవుల మీద గెలిచారు. మనం ఎంతమంది వచ్చినామని కాదు, వచ్చిన 10 మందిమైనా ఐక్యత ఉన్నామా లేదా అనేది ఒకటి ఇంపార్టెంట్. సరే, అది ఏదైనా మనం గ్రూప్లో మెసేజ్ పెడుతున్నాం, 2000 మంది ఉంటారు. ఆ గ్రూప్లో మెసేజ్ వచ్చి కనీసం కొంతమంది అని వచ్చి, అరే వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా సొంత పనులు ఉన్నా కూడా ఇడిచిపెట్టుకొని కులాం కోసం గత 20-30 ఏళ్ళ నుంచి పాటు పడుతున్నారు అని ఒక కొంచెం ఒక 10 మందికి వచ్చినా ఈరోజు మనం సక్సెస్ అవుతాం. కాబట్టి ఇది ఏదేమున్నా పెద్దలు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు ముదిరాజ్ సంఘము బాబన్న గారు అన్నట్టు బీసీ కమిషన్కు కులగణన ఒక నివేదికను నిన్న ఇవ్వడం చాలా సంతోషకరమన. ఎందుకంటే మీరు నిరంతరము గత 40 ఏళ్ల నుంచి అయినా సరే ముదిరాజులకు ఒక పట్టుకొమ్మలాగా ఎవరు ఏమనుకున్నా సరే ఆ శ్రీకృష్ణుడికి అపనిందలు తప్పలేదు, నేనెంత అన్నట్టు ఈరోజు అందబాబన్న గారు ముదిరాజులకు ఏదో ఒకటి చేయాలనే కృతనిశ్చయంతో నిన్న బీసీ కులగణన నివేదికను ఒక వినతి పత్రం అందజేయడము షాద్నగర్ తాలూకా ముదిరాజ్ సంఘం తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కులగణన ద్వారా ఏమవుతుందంటే మనము అత్యధిక జనాభా ఉన్నాం. ఈరోజు పెద్దలు అన్నట్టు ఒకరు బంటు ముత్తరాశి అన్నట్టు కాకుండా పేరు పక్కన ఖచ్చితంగా శ్రీధర్ వర్మ ముదిరాజ్, ప్రదీప్ ముదిరాజ్, బాబానా ముదిరాజ్, మంగ వెంకటేష్ అన్న ముదిరాజ్, గడ్డ మీద రమేష్ ముదిరాజ్, ఇలా ప్రతి ఒక్కరు ఇట్లా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే రూపాయిలో నాలుగు చారణాలు డివైడ్ అవుతున్నాయి. అట్లా కులగణనలో ఏమవుతుందంటే మీరు డివైడ్ అన్నట్టు అవుతుంది, కావలి, బంటు అన్నట్టు డివైడ్ అవుతుంది. ఈ రూపాయి అనేది ఒకదానికి వస్తే 60 లక్షల మందిని కాబట్టి రేపు మనకు ఏదన్నా ఇప్పుడు మన <clears throat> బైరమణి మహేష్ గారు అన్నట్టు మనల్ని విభజించి పాలించినట్టు అన్నట్టు కాకుండా మన పేరు పక్కన ముదిరాజ్ అనేది ఒకటే చెప్పుకుందాం. ఎక్కడ సర్వే రిపోర్ట్లో రేపు వస్తుర్రు స్టేట్ కమిటీ కాబట్టి ప్రతి ఒక్కరము ఈరోజు మల్లేష్ ముదిరాజ్, శ్రీధర్ ముదిరాజ్, ఇట్లా పేరు పక్కన ముదిరాజ్ అనేది ఖచ్చితంగా పెట్టుకుందాం. ఎందుకంటే ప్రతి కులస్తులు శ్రీశైలం యాదవ్, మన శ్రీశైలం గౌడ్ ఇట్లా పెట్టుకుంటారు. మనం కూడా పేరు పక్కన మన కులం పేరు పెట్టుకోవడానికి ఏమవుతుంది? ఎందుకంటే చరిత్రను శాసించిన ముదిరాజులం మనం కాబట్టి ఖచ్చితంగా మన పేరు పక్కన అందరం ఇప్పటి నుంచి అయినా ఆధార్లో కానీ ఎండ్లో కానీ ఖచ్చితంగా మన పేరు పక్కన ముదిరాజ్ అని ఉంటే ఇది ఏమవుతుందంటే స్టేట్ కమిటీ నివేదికలో మనం ఇంతమంది ఉన్నాము, వీరికి డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కు కులగణన ప్రకారము ముందుకు తీసుకెళ్ళడానికి అదే అధికారులు కూడా ఈ నివేదికను అక్కడ సమర్పించడం వల్ల సుప్రీంకోర్టు కూడా చెప్పడం వలన మనకు ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి దీనిపైన ప్రతి ఒక్కరు దృష్టి పెట్టి ముదిరాజులకు ఈ రకంగానన్నా మీ వంతు ముందుకు తీసుకెళ్లాలని ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు, పండుగ సాయన్న ఆశీస్సులు ముదిరాజులందరినీ ఐక్యతతో ముందుకెళ్లాలని ధన్యవాదాలు.